ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఒంగోలు శాసనసభ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావుకు ఒంగోలు శాసనసభ్యులు వైకాపా అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు. ఇళ్ల పట్టాల విషయంలో దామచర్ల జనార్దన్ చేస్తున్న అసత్య ఆరోపణ ఖండిస్తూ తాను ఇచ్చిన పట్టాలు దొంగవని నిరూపిస్తే తన ఆస్తిని దామచర్లకు రాసి ఇస్తానని నిరూపించుకుంటే దామచర్ల జనార్దన్ ఆస్తిని ప్రజలకు పంచిపెట్టాలని డిమాండ్ చేశారు. ఇళ్ల పట్టాల విషయంలో తాను బహిరంగ చర్చకు సిద్ధమని, నువ్వు సిద్ధమా అని దామచర్ల జనార్దన్ను ప్రశ్నించారు.
నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్. ఈ రోజు కూడా రాజీనామా చేస్తా. అవి దొంగ పట్టాలని చెప్పి ఆయన ఎవరైతే ఈ దామచర్ల జనార్దన్ ఎవరు ఉన్నాడో అబద్ధాలు చెప్పి అందరి చేత మోసం చేస్తున్నారో ఎదురుగా వచ్చి ఆయన ఇష్టం వచ్చిన ఐఏఎస్ అధికారిని తీసుకురమ్మను, ఈ వచ్చి లేకపోతే లాయర్ని తీసుకురమ్మను, ఈ దొంగ పట్టాలని చెప్తే నేను ఈ రోజే విరమించి వెళ్ళిపోతా, లేకపోతే ఆయన విరమించి వెళ్ళిపోతా, ఆయన్ని విరమించి వెళ్ళిపోము. ఇంకోటి కూడా రెండు ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన ఇది మంచి ప ఇది కరెక్ట్ పట్టాలంటే మంచి పట్టాలంటే ఆయన ఆస్తిని ప్రజలకు రాసి ఇవ్వాలి. అది దొంగ పట్టాలైతే నా అది ఆయన ఆస్తిని ప్రజలకు రాసి ఇవ్వాలి. దొంగ పట్టాలైతే నా ఆస్తి మొత్తం ఆయనకే రాసిస్తాను. ఛాలెంజ్ అతనికి చెప్పండి, ఆయన మీటింగ్ పెట్టి దొంగ పట్టాలని చెప్పమునండి. ఓపెన్గా ప్రజల్లోకి వచ్చి, ఇంట్లో కూర్చొని మాట్లాడటం కాదు, ప్రజల్లోకి వచ్చి మాట్లాడాలి. ప్రజల్లోకి వచ్చి ఓపెన్ ఛాలెంజ్, రేపు పొద్దునే రిజల్ట్ చేస్తా, ఎందుకంటే దొంగ పట్టాలైతే
నాయకత్వం.
నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. దమ్ముంటే రేపు పొద్దునే ఎక్కడైనా ప్రకాశం భవన్ ఎదురుగా నిలబడతా. ఆయన వచ్చి ఒక లాయర్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కానీ ఎవరిని తీసుకురమ్మను, ఆ పట్టాలు తీసుకొచ్చి దొంగ పట్టా అంటే వాళ్ళు ఇచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఎవరైనా కానీ దొంగ పట్టా అంటే నేను అక్కడికక్కడ పోటీ నుంచి విరమించుకుంటా, ఎలక్షన్లో పోటీ చేయను. నా ఆస్తి మొత్తం ఉండమ్మా, నా ఆస్తి మొత్తం రాసిస్తా. అతను దీనికి సిద్ధమైతే రమ్మను, అతను కూడా పోటీ నుంచి విరమించుకోవాలా. ఇప్పుడు ఆయన సామాజిక వర్గం కూడా ఐదు వందల మందికి ఇచ్చాం పట్టాలు. మరి ఏం అవసరం వచ్చింది? వాళ్ళు వాళ్ళు వచ్చి పట్టాలు వద్దంటే ఇచ్చేయము. నేను ఒకటే చెప్తా ఉన్నా, వాళ్ళు ఈ రకంగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి రేపు ఇప్పుడు వాళ్ళు మాట్లాడారు కదమ్మా, అతను మాట్లాడమన్నాను ప్రెస్లో. ప్రెస్ వాళ్ళందరూ చెప్తున్నా, ఆయన ఛాలెంజ్ చేసి చెప్తున్నా, దమ్ముంటే నువ్వు వచ్చి ప్రెస్లో ఎదురుకొచ్చి ప్రకాశం భవన్కి ఎదురుకొచ్చి నుంచో, నేను నుంచుంటా. ఈ దొంగ పట్టాలైతే నేను నిజం చేస్తా, అది నిజమైన పట్టాలైతే నువ్వు పోటీని విరమించుకో. ఈ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇక్కడ దొంగ.